Welcome to neethikadhalu my channel.
అనగనగా ఒక పెద్ద అడవి ఉంది. అడవిలో ఒక కొంగ ఇంకా తన చిన్న పిల్లలు నివసిస్తున్నాయి. ఆ కొంగ రోజు ఆహారం కోసం నది సమీపించేది. నది దగ్గర ఉన్న చిన్న చిన్న వానపామును తీసుకువెళ్లేది. అలా రోజు ఆహారం తెచ్చి పిల్లలకు పెడుతుండేది. అలా ఆ కొంగ పిల్లలు గుతున్నాయి. అటువైపుగా ఒక చేపల వేటగాడు తన కుక్కని పట్టుకుని చేపలకు రోజూ వెళ్తుండేవాడు. అలా తన కష్టపడి వచ్చిన డబ్బులతో జీవనం కొనసాగించేవాడు. అతని కుక్క అతనితో చాలా స్నేహపూర్వకంగా ఉండేది. ఆ వేటగాడు సరస్సులో చేపలు పట్టేందుకు వెళ్తాడు. అక్కడ ఎలాంటి చేపలు కూడా దొరకవు. ఇంకా అలా చేపలు పట్టుకుంటూ చాలా దూరం వెళ్ళిపోతాడు. అలా వెళ్తుండగా కొన్ని చేపలు వాళ్ళకి దొరుకుతాయి. కొంగ పిల్లలు పెద్ద కావడంతో ఆ కొంగ తెచ్చిన చేపలను తినేవి కాదు. ఆ కొంగ అటువైపు వెళుతున్న వేటగాడి దగ్గర ఉన్న వనపర్మను కొంచెం కొంచెంగా తీసుకుని వాటి పిల్లలకు ఇస్తుంది. అది చూసి ఆ కుక్క పిల్ల అరిచింది. ఆ వేటగాడు కుక్కపై కోపగించుకుంటాడు.
చేపలు వెళ్ళిపోతాయని.
మళ్ళీ ఆ కొంగ అటువైపు రావడం చూసిన కుక్క ఆ కొంగుతో కుక్క గొడవ పెట్టుకుంటుంది. అప్పుడు ఆ వేటగాడు అది చూసి కొంగని కొడతాడు. అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మళ్ళీ కొంగ పిల్లలకు చేపలు తినబడుతుంది. కొంగ పిల్లలు చేపలు తినకపోవడం కుక్క చూస్తుంది. కుక్క బాధపడుతుంది. కుక్క కొంగకు రమ్మంటూ సైగలు చేస్తుంది. ఆ వేటగాడు చూడని సమయంలో ఆ కొంగకు కుక్క వానపాములు కొన్ని ఇస్తుంది. వాటిని తీసుకొని వెళ్ళి కొంగ పిల్లలకు పడుతుంది. అవి తింటాయి. కుక్క చాలా బాధపడుతుంది. ఎందుకంటే వానపాములు ఇచ్చేస్తే వేటగాడు చేపలు పట్టలేడు కదా, అందుకని బాధపడుతుంది. అప్పుడే కొంగ చాలా చేపలను పట్టుకుని వచ్చి కుక్కకి ఇస్తుంది. ఆ కుక్క తన యజమానితో కలిసి ఆనందంగా తన ఇంటికి చేరుకుంటారు. కొంగ తన చిన్న పిల్లలతో సరదాగా ఉంటుంది. ఈ కథ నీతి ఏంటంటే, మనం ఎవరికైనా సాయం చేస్తే అది ఏ రూపంలోనైనా తిరిగి మనకు మేలు చేస్తుంది. మీరు కూడా ఇలా ఎవరికైనా అవసరానికి సాయం చేయాలి.
Please subscribe to my channel.